10వ తరగతి విద్యార్థులకి వీడియో పాఠానికి స్వాగతము. ఈరోజు మనము ఫిఫ్త్ సెషన్ అంటే 5వ వీడియో పాఠాన్ని మనం వింటున్నాము. అయితే ఈ రోజుటి వీడియో పాఠంలో ముఖ్యంగా మరి ఆఖరి అభ్యాసములో ఉన్నటువంటి లెక్కలు మనము సాధన చేద్దాము. అనగా 10.4 అభ్యాసంలో ఉన్నటువంటి లెక్కలు సాధన చేద్దాము. ఒక ఆకృతిలో ఉన్నటువంటి వస్తువుని మరో ఆకృతిలోకి రూపాంతరం చేయుట ద్వారా మరి ఏర్పడినటువంటి సమస్యలు, వాటి యొక్క సాధనలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు మనము వీడియో పాఠం ద్వారా తెలుసుకుందాము. అయితే ముందుగా మనము ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి అంశాలని ఒకసారి మనము పునశ్చరణ చేసుకుందాము. మొట్టమొదటి తరగతిలో మనము త్రిమితీయ ఆకారాలు అంటే ఏమిటి, దీనిలో భాగంగా ఘనము, దీర్ఘఘనము, పటకము, పిరమిడ్, స్తూపము, శంకువు, గోళము, అర్ధగోళము వీటి ఆకారాలు ఎలా ఉంటాయి అన్నది మనము తెలుసుకున్నాము. తర్వాత ఈ త్రిమితీయ ఆకారాలలో ఉపరితల వైశాల్యాలకి మరియు ఘనపరిమాణాలకి మధ్య గల వ్యత్యాసము ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నాము. తర్వాత త్రిమితీయ ఆకారాలు, ఉపరితల వైశాల్యాలు, ఘన పరిమాణాలు, వీటి యొక్క సూత్రాలు మరియు ఆ సూత్రాలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, ఆ సూత్రాలు అన్నది ఈ అధ్యాయంలో ఎంత ముఖ్యమో, ఈ అధ్యాయము అన్నది మరి సూత్ర ఆధారిత అధ్యాయము. దాదాపు 12-13 మార్కులు వచ్చేటటువంటి ఈ అధ్యాయంలో మీకు 4 మార్కుల ప్రశ్న ఒకటి, 2 మార్కుల ప్రశ్నలు 2, 1 మార్కు మరియు ఖాళీలలో కూడా ఖచ్చితంగా అడిగేటటువంటి మరి చాలా ముఖ్యం, పేపర్ 2లో వచ్చే చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయము. చాలా సులభమైనది. సూత్రం వస్తే లెక్క వచ్చినట్లే, సూత్రం రావడమే 50%, తర్వాత లెక్క చేయడం అన్నది 50%. కాబట్టి సూత్రం వస్తే మరి లెక్క వచ్చినట్టే. సూత్రాన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో మనం తెలుసుకున్నాము. ఘనాకార వస్తువుల యొక్క సముదాయాల ఉపరితల వైశాల్యాలు, అదేవిధంగా ఘనాకార వస్తువుల సముదాయాల ఘన పరిమాణాలు మరియు ఒక ఆకారంలో ఉన్నటువంటి వస్తువుని మరో ఆకృతులకు మార్చడం ద్వారా మరి ఏమన్నా వ్యత్యాసాలు ఏర్పడతాయా అన్నది మనం ఈ తరగతిలో తెలుసుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు ఒక క్రమఘనం అన్నది ఉన్నది. ఈ క్రమఘనాన్ని మనము కరిగించి మరియు ఈ విధంగా ఒక స్తూపంగా మారుద్దాం. మార్చినప్పుడు ఏమన్నా మరి బరువులో వ్యత్యాసం ఏర్పడుతుందా? ఖచ్చితంగా ఏర్పడదు. బరువులో వ్యత్యాసము అనగా ఘన పరిమాణంలో మార్పు అన్నది జరగదు. మీరు నిత్య జీవితంలో గమనించే ఉంటారు. మరి ఈ బంగారు వస్తువులు తయారు చేసే హౌసులైనా మరి ఆ బంగారు బిస్కెట్ను కరిగించి రకరకాల నగలు తయారు చేస్తాడు. మెడలో నెక్లెస్ కానీ, గాజులు కానీ, మరి చెవి రింగులు కానీ, ఇవన్నీ కూడా వడ్డాణాలు ఇవన్నీ కూడా తయారు చేస్తాడు. ఇవన్నీ ఆ వస్తువుతోనే తయారు చేస్తాడు. అయితే కరిగించిన వస్తువు ఆకారం ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా రూపొందినటువంటి వస్తువుల యొక్క ఆకారాలు ఏ విధంగా ఉన్నాయో మీకు తెలుస్తుంది. అయితే ఘనపరిమాణంలో మార్పు ఉండదు, కానీ మరి పరిమాణాలలో మార్పు జరగవచ్చు. ఇదొక పుచ్చకాయ. దీన్ని మనము ఈ విధంగా కోసినట్టయితే ఇవి పుచ్చకాయ ముక్కలు. వీటిలో మరి బరువులో తేడా మాత్రము జరగదు. ఇది ఒక 3 కిలోల పుచ్చకాయ అంటే దాన్ని మనం కట్ చేసి ఈ విధంగా ముక్కలుగా తయారు చేసినా కూడా ఆ పుచ్చకాయ బరువులో మార్పు ఉండదు, కానీ వాటి యొక్క పరిమాణంలో లేదా ఉపరితల వైశాల్యాల్లో మరి మార్పు ఉండవచ్చు. ఘనాకార వస్తువును మరి మనము ఇలా ఒకటి నీటి తొట్టి తీసుకున్నట్టయితే ఈ నీటి తొట్టిలో సగం వరకు నీరు ఉంది. అయితే ఈ నీటి తొట్టిలో మనము ఒక దీర్ఘఘనాకార వస్తువుని ఈ విధంగా వేసినట్టయితే నీటి లెవెలు అన్నది పెరుగుతుందా, నీటి ఎత్తు అన్నది పెరుగుతుందా, లేదా అదే విధంగా ఉంటుందా? నీటి ఎత్తు అనేది పెరుగుతుంది. అయితే ఈ దీర్ఘఘన వస్తువు యొక్క ఘన పరిమాణము కనుక్కోవాలంటే ఈ దీర్ఘఘన వస్తువు యొక్క ఘన పరిమాణము is equal to ఏ నీరైతే మనకు ఇదివరకున్న నీటి కన్నా ఎంత నీటి లెవెల్ అయితే పెరిగిందో ఆ నీరు యొక్క ఘన పరిమాణానికి సమానమైపోతుంది. ఈ విధంగా ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, దీంట్లో ఇది రంగు పెన్సిళ్ళ బాక్స్. చెప్పండి అమ్మా, సుమారుగా ఈ పెన్సిల్ బాక్స్లో పెన్సిళ్ళు ఎన్ని పడతాయి? ఆ పెన్సిళ్ళు, రంగు పెన్సిళ్ళు అన్నీ ఏ ఆకారం కలిగి ఉన్నాయి అన్నది లెక్కించడానికి కూడా ఈ క్షేత్రగణితం మనకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ పెట్టెను గమనించినట్టయితే ఈ పెట్టె దీర్ఘఘనాకారంలో ఉంది. ఈ పెట్టెలో ఉన్నటువంటి పెన్సిల్ స్తూపాకారంలో ఉంది. అయితే ఈ స్తూపము యొక్క ఘనపరిమాణాన్ని V1 అనుకుందాము. ఈ పెట్టె యొక్క ఘనపరిమాణాన్ని V2 అనుకుందాం. అనుకున్నట్టయితే దీంట్లో ఏది పెద్ద వస్తువు? దీర్ఘఘనాకారపు పెట్టె అన్నది పెద్దగా పొడవుగా ఉన్నటువంటి వస్తువు. కాబట్టి V2 by V1 చేసినట్టయితే మనకు ఈ పెట్టెలో ఉన్నటువంటి పెన్సిళ్ళ సంఖ్య అన్నది చాలా సులభంగా మనము లెక్కించవచ్చు. ఈ విధంగా క్షేత్ర గణితము మనకు నిత్య జీవితంలో చాలా ఉపయోగపడుతుంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావిలో ఉన్నటువంటి మట్టి మనం గమనించినట్టయితే ఈ బావి అన్నది స్తూపాకారంలో ఉంది కాబట్టి లోపల ఉన్నటువంటి మట్టి కూడా స్తూపాకారంలోనే ఉంది. అయితే ఈ మట్టిని మనం బావిలోంచి తొలగించి ఈ బావి చుట్టూ మనం ఈ విధంగా గట్టు తయారు చేసినట్టయితే, ఉదాహరణకి గట్టు యొక్క వెడల్పు తెలిసినట్టయితే ఈ గట్టు యొక్క ఎత్తును కనుక్కొనుట, లేదా గట్టు ఎంత ఎత్తున మనం పేరుస్తున్నామో, కట్ట ఎంత కడుతున్నామో ఆ కట్ట యొక్క ఎత్తు తెలిసినట్టయితే దాని యొక్క వెడల్పును కనుగొనుట, ఇవన్నీ కూడా మనము ఈ క్షేత్రగణితం ద్వారా కనుక్కొనవచ్చు. Thank you. ఇది ఇవాల్టి మరి ఈ క్షేత్రగణితంలోని లాస్ట్ అభ్యాసము. Wish you good luck, all the best.